హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. చాలా డేస్ అవుతుంది మన ఈ ఛానల్లో వీడియో అప్లోడ్ చేయక. ఎందుకంటే నేను వైటీలో బై మిస్టేక్ ఈ ఛానల్ డిలీట్ చేసేసాను అనమాట. డిలీట్ చేయడం వల్ల నాకు అసలు వీడియో అప్లోడ్ చేయడానికి రాలేదు. మా బాబు అనేది ఇక్కడ ఉండడు, ఢిల్లీలో ఉంటాడు. తను వచ్చి ఈ ఛానల్ అంతా సెట్ చేసే వరకు ఎంత టైం పట్టింది. నేను ఎన్నిసార్లు ట్రై చేసినా ఆ ఛానల్ అనేది బ్యాకప్ రాలేదు. అంటే ఉన్నది ఛానల్, కాకపోతే వైటీలో వీడియో అప్లోడ్ చేయాలంటే వైటీ కావాలి కదా, అలా అప్లోడ్ చేయాలి అంటే ఇబ్బంది అవుతుంది అనేసి నేను ఇంకా ఈ ఛానల్లో అయితే పెట్టలే అన్నట్టు. ముందుగా చూపించేది అయితే బ్లూ కలర్ పైన మగ్గం వర్క్ డిజైన్స్. ఇవి నేను అప్పుడప్పుడు తీసుకున్న వీడియోస్, మగ్గం వర్క్ డిజైన్స్ అండి ఇవన్నీ. పెళ్లి కూతురువి అప్పుడప్పుడు నేను తీసి పెట్టాను. వేరే ఛానల్ కూడా క్రియేట్ చేసి అందులో అప్లోడ్ చేశాను, కానీ నాకెందుకో ఇందులోనే పెట్టుకోవాలి, నాకెందుకో ఈ ఛానల్ అంటేనే కొంచెం ఎక్కువ లైక్, అందుకే మళ్ళీ అందులో ఆపేసి మళ్ళీ ఇందులో పెట్టేస్తున్నాను. ఇది పెళ్లి కూతురికి అయితే పెళ్ళిది, పెళ్లి సారీపై తలంబ్రాల సారీ అంటారు కదా, దానిపైన బ్లౌజు. ఇక్కడ ఒక చిన్న పాప హాయ్ చెప్తుంది. ఇవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆ పెళ్లి వాళ్ళే అండి మొత్తం వీడియో తీసుకున్నాను. కాకపోతే షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను, అందుకే ఈ విధంగా వీడియో ఉంది. కొంచెం వీడియో స్కిప్ చేసి చూడండి. ఈ డిజైన్స్ కూడా చాలా బాగుంటాయండి, చాలా చక్కగా డిజైన్లు, న్యూ డిజైన్స్ అన్నట్టు. కంప్యూటరు, మగ్గము అన్నీ వాళ్ళ సిస్టర్స్, వాళ్ళ మమ్మీ, అత్తయ్య, పిన్ని ఎంతమంది ఉన్నారో అంతమంది ఆల్మోస్ట్ మనకే ఇచ్చారన్నట్టు. బ్లౌజెస్ అయితే చాలా బాగా వచ్చినాయండి, కలర్ఫుల్గా మంచి మంచి డిజైన్స్తో చాలా చక్కగా వేశాను. క్లియర్గా చూపించవచ్చు కానీ అప్పుడు టైం లేక పెళ్ళి వాళ్ళు వచ్చి కూర్చుంటే హడావిడిలో అయితే వీడియో అయితే తీసుకున్నానండి, అందుకు చూడండి. ఇంకా తర్వాత మగ్గం వర్క్ బ్లౌజ్ ఇది చాలా సింపుల్గా, ఇదైతే యుఎస్ పంపించేసాము, యుఎస్ ఆర్డర్ అండి ఇది. వాళ్ళకు ఆన్లైన్లో ఆర్డర్ చేస్తే వాళ్ళకు చెప్పి కలర్ కాంబినేషన్ చెప్తే ఈ డిజైన్ సెలెక్ట్ చేసుకుంటే ఇది ఈ విధంగా వేసి పంపించాము. బ్యాక్ ఓపెన్, చాలా సింపుల్ డిజైన్. మీకు ఎవరికైనా నచ్చినట్టయితే మన వాట్సాప్ నెంబర్ కూడా మెసేజ్ చేసి మీరైతే బుక్ చేసుకోవచ్చండి. ఇలాంటి మగ్గం వర్క్ డిజైన్ కూడా మన దగ్గర రీజనబుల్ ప్రైస్లోనే ఉంటాయి, చాలా బాగుంటుందండి. ఇలాంటి ఒక్క సింగిల్ కలర్ గోల్డ్ కలర్ పెట్టి వేయించుకుంటే దేనికైనా యూజ్ అవుతుంది. ఇది కూడా మగ్గం వర్క్ బ్లౌజే అండి. ఇది సింపుల్గా ఒక అమ్మాయి అయితే వాళ్ళ బ్రదర్ పెళ్ళికి అయితే వేయించుకుంది. నాకు చాలా బాగా నచ్చింది, అందుకు వీడియో తీసుకుంటున్నాను. షార్ట్ వీడియోనే తీపెట్టానండి ఇవన్నీ అందులో ఆ ఛానల్లో. ఇంకా ఆ ఛానల్లో వీడియోస్ అన్నీ డిలీట్ చేసేస్తాను, ఎందుకంటే నేను ఈ ఛానల్ నాకు బ్యాకప్ వచ్చింది కాబట్టి నాకు ఆ ఛానల్తో పని లేదు. ఇంకా ఇదైతే చాలా బాగా వచ్చింది. ఈ రెండు తనే అన్నట్టు.
అంటే పెళ్ళి మొత్తం ఆర్డర్ ఇచ్చారు. నేను కుట్టిన కుట్టిన అప్పుడప్పుడు షార్ట్ వీడియో అయితే తీసుకున్నాను. ఇక్కడ ఇంకోటి ఆఫ్ వైట్ బ్లౌజ్ పైన కూడా వేసాను చూడండి. ఇది కూడా అయితే చాలా బాగుండే. ఇది కొంచెం షార్ట్ వీడియో కాకుండా ఫుల్ వీడియో తీస్తే చాలా చక్కగా అర్థమవుతుండే అన్నట్టు. మల్టీ కలర్ లాగా పెట్టి వేయించుకున్నారు. ఐనెక్ పెట్టి బ్యాక్ సైడ్ అయితే సూపర్ డిజైన్ అండి అసలు. ఇవన్నీ వాళ్ళే పెళ్ళి వాళ్ళే అన్నట్టు. చూడండి ముడికుట్టు దర్దోజీ ఎంత బాగా వచ్చిందో అసలు రియల్గా చూడస్తే చాలా చక్కగా చాలా బాగుండే అండి ఈ డిజైన్స్ అండి. మీకు కూడా నచ్చితే మన ఛానల్లో వాట్సాప్ నెంబర్ అయితే నేను ఎంటర్ చేస్తాను, మీరు కూడా బుక్ చేసుకోవచ్చండి. ఇంక ఇక్కడ కూడా ఒక సింగిల్ ఫోటో టైప్ తీసాను అనుకున్నా, ఆ వీడియో తీసి ఈ షార్ట్ వీడియో, ఇది కూడా షార్ట్ వీడియో అండి. ఇది కూడా పెళ్లి కూతురుది. తలంబ్రాలకు వేరే బ్లౌజ్ తీసుకెళ్లారు. ఇది మామూలుగా ఇంకా ఉంటాయి కదా అలాంటివి సారీలు పెట్టుకోవడానికి ఫైవ్ సిక్స్ బ్లౌజెస్ ఉంటాయి కదా అవి అన్నట్టు. ఇది కూడా ప్యూర్ రా సిల్క్ పైన వేశారండి పెళ్లి కూతురు. ఇవి కూడా ఆల్మోస్ట్ పెళ్ళిళ్ళ సీజన్లో ఉన్నప్పుడు తీసిన వీడియోలు అండి, ఇప్పటి వీడియోలు కావు. ఇప్పుడైతే పెళ్ళిళ్ళు లేవు, ఇప్పుడెక్కడివి అని మీరు అనుకోవచ్చు, కానీ ఇప్పుడు తీసిన వీడియోస్ కావు. ఇది కూడా రా సిల్క్ అండి, థౌజండ్ రూపీస్ పడుతుంది మీటరు. ఇంక ఇక్కడ వచ్చేసి కంప్యూటర్ వర్క్, ఇది కూడా పెళ్ళిళ్ళ వాళ్ళదే. పెళ్లి కూతురు అన్నీ సేమ్ కాకుండా కొంచెం డిఫరెంట్గా ఇట్లా వేయించుకోరు అన్నట్టు. ఇది బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే ఇక్కడ ఏం చేసేసేయలేదు, వాళ్ళు తీసుకెళ్ళి అక్కడ చేయించుకున్నారు. ఓన్లీ మగ్గ వర్క్ బ్లౌజ్ అయితే ఊళ్ళో ఖరాబ్ చేసాక నువ్వు కుట్టు, ఇవైతే నేను ఊర్లో చేయించుకుంటాను అనేసి కుట్టించుకున్న తర్వాత నేను వీడియో తీసాను అన్నట్టు. చూడండి ఎంత బాగుంది ఈ డిజైన్ అయితే. ఇది ఎన్నిసార్లు వేసానో అసలు బోర్ కొట్టదు, ఎప్పటికీ డిజైన్ కూడా ట్రెండింగ్నే ఉంటాయి అనండి. ఇవన్నీ బో ఓల్డ్ ట్రెండ్ కావన్నట్టు కొంచెం చాలా బాగుంటాయి డిజైన్స్. ఆరెంజ్ పైన light pink colour gold colour పెట్టి వేశాను, చాలా బాగా వచ్చింది అసలు. రియల్గా చూస్తే బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిపోయినాక పెట్టింది, కానీ ఆ ఫోటో ఎక్కడో మిస్ అయిపోయింది. చాలా ఎక్సలెంట్గా అసలు మంచిగా అనిపించింది అన్నట్టు. ఇక్కడ చిన్న చిన్న బూటీలతోటి. ఇంకా నెక్స్ట్ కంప్యూటర్ వర్క్ కూడా నేను బ్లాక్ పైన గోల్డ్ బ్రౌన్ కలర్ షేడ్ తోటి అయితే వేసానండి. కాఫీ కలర్ థ్రెడ్ గోల్డ్, అందుకే కొంచెం మంది బ్లాక్ పైన కదా, అందుకే క్లియర్గా థ్రెడ్స్ అయితే కనబడట్లేదు, అందుకే కొంచెం దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఈ డిజైన్ ఇది వేసేటప్పుడు ఫస్ట్ టైం వేసాను, ఎలా వస్తుందో ఏమో అనుకున్నా, కాకపోతే చాలా బాగా వచ్చింది. కాంబినేషన్స్ కూడా మంచిగా సెట్ అయినాయి. తనకేంటి అంటే జరీ వాడదు అన్నట్టు, జరీ కాకుండా నార్మల్ థ్రెడ్ తోటి అయితే వేయమని చెప్పింది. అలా అనేసి నేను నార్మల్ థ్రెడ్ తోటే వేసాను. అందరూ ఒకేలాగా ఇష్టపడారు కదండి, కొందరు జరీ కావాలంటారు, కొందరు వద్దంటారు. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా పాట్ నెక్ డిజైన్.
ఇది కూడా బ్లౌజ్ స్టిచ్చింగ్ ఇక్కడే చేసాము. కాకపోతే వీడియో తీసానా తీయలేదా నాకైతే ఐడియా లేదు. ఫోన్ ప్రాబ్లం వల్ల కలర్స్ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా పడుతున్నాయండి. చూ పాట్ నెక్ ఇది చాలా బాగుంటుంది. ఈ డిజైన్ కాస్ట్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండి. చాలా చక్కగా కంప్యూటర్ వర్క్ డిజైన్స్ రేట్ కూడా నేను చెప్పేసాను. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. ఈ డిజైన్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ రూపీస్. మీకు సంక్రాంతి ఆఫర్ పెట్టాలా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. మీరందరూ సపోర్ట్ చేసి సంక్రాంతి ఆర్డర్ పెడితే నాకు మినిమం ఒక టెన్ ఫిఫ్టీన్ కామెంట్లు వస్తే నేను సంక్రాంతి ఆర్డర్స్ అనేది ఆఫర్ అనేది పెట్ట పెడదాము అనుకుంటున్నాను. ఎవరైనా సంక్రాంతి ఆఫర్ కావాలి అంటే కామెంట్ చేయండి. ఈ డిజైన్ ఎందుకో మళ్ళీ రిపీట్ అయినట్టుంది, వీడియో స్కిప్ చేసేసేయండి. బ్యాకప్ వచ్చేసింది, టూ టైమ్స్ ప్రెస్ చేసినట్టును. కానీ ఈ డిజైన్ అయితే చాలా బాగా వచ్చిందండి రియల్గా వీడియోలో చెప్పిన దానికంటే. ఈ డిజైన్ కాస్ట్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండి. ఎయిట్ హండ్రెడ్ రూపీస్. మీకు కస్టమైజేషన్ కూడా ఉంటుంది. మీరు నాకు వాట్సాప్ సెండ్ చేసి మీ సారీ కలర్ పెట్టేస్తే మీకు కలర్ కాంబినేషన్స్ అవన్నీ సెట్ చేసి నేను పెట్టేస్తానండి. ఇక్కడ కూడా ఇది బ్యాకప్ అయిపోయింది. ఇది డిజైన్ వచ్చేసి హాఫ్ హ్యాండ్సే వేయించుకుందా సిస్టరు, ఫుల్ హ్యాండ్ అయితే కాదు. బ్యాక్ పాట్ నెక్ లాగా వేయించుకొని ఫ్రంట్ ఓపెన్, బ్యాక్ ఓపెన్ కాకుండా ఫ్రంట్ ఓపెన్ పెట్టి వేసాను. వీడియో కన్నా బయట అయితే రియల్గా చాలా బాగా వచ్చింది, మంచిగా అనిపించింది. చెప్పండి, మీకు సంక్రాంతి ఆఫర్స్ పెట్టాలా, మన ఛానల్లో ఎప్పుడెప్పుడు ఆఫర్స్ పెట్టాలి ఏంటి కొంచెం కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే నాకు ఇంట్రెస్ట్ ఉంటుంది. మీకు ఎలాంటి వీడియోలు నచ్చుతున్నాయి ఏంటి, ఎలా ఆఫర్స్ పెట్టాలి అనేది నేను చూస్తాను. ఇది బ్లౌజ్ అయిపోయినాక మనం షార్ట్ వీడియో పెడదామనేసి అయితే సింపుల్గా వీడియో తీసుకున్నానండి. ఇందులో కూడా అప్లోడ్ చేసేసాను. ట్యాగిల్స్ వేయించాను సారీకి, చాలా బాగా వచ్చినాయి ట్యాగిల్స్. కలర్ కాంబినేషన్ కూడా బాగా చాలా బాగా అనిపించింది. ఇంక ఇక్కడ బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ పైనే అండి. ఇది కూడా ఇది సెవెన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది కాస్ట్. చాలా బాగుంటుందండి ఈ డిజైన్కు. జీరో స్టిచ్ అంటారు. అసలు మగ్గం వర్కా ఏంటి అన్నట్టుగా ఉండి వస్తుందన్న ఆ విధంగా కనిపిస్తుంది ఈ డిజైన్. చాలా బాగుంటుంది. మీరు కూడా ఎవరికైనా నచ్చినట్టయితే చేయించుకోండి. నా దగ్గర చేయించాలని రూల్ ఏం లేదు, మీరు కావాలంటే అక్కడ కూడా చేయించుకోవచ్చు. ఈ డిజైన్ కాస్ట్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి. ఒక్కసారి అయితే మీరు ఇచ్చి ట్రై చేయండి, ఎన్ ఎంత బాగా వస్తుందో మీకే అర్థమవుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం ఛానల్లో కొత్త కొత్త వీడియోస్ కూడా ఎలాంటి వీడియోస్ కూడా అప్లోడ్ చేయాలి ఏందని కొంచెం కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ పాట్ నెక్ డిజైను ఆరెంజ్ గోల్డ్ కాంబినేషన్ తోటి అయితే వేసానండి. ఇది కూడా పాట్ నెక్కే డిజైన్స్ చాలా బాగా వచ్చిందండి. ఇది కూడా చెప్పాలంటే ఫ్లవర్స్ ఫ్లవర్స్ లీవ్స్ లాగా. ఇది కూడా బ్లాక్ కలర్ పైనే వేసాను, ఎందుకంటే వాళ్ళ సారీ కలర్ కాంబినేషన్ ఇచ్చారు. ఆరెంజ్ పైన orange and gold black colour అన్నట్టు. చూడండి ఎంత బాగుందో ఫ్లవర్ అయితే. ఈ డిజైన్ కాస్ట్ వచ్చేసి థౌజండ్ రూపీస్ అండి. ఎవరికైనా కావాలి అంటే మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఇది కొంచెం హెవీగా టైం ఎక్కువ పడుతుంది. ఇంకా నెక్స్ట్ మగ్గం వర్క్ డిజైన్ కూడా చూపిస్తాను. మగ్గం వర్క్ కాస్ట్ అయితే నేను ఏమి చెప్పనండి, ఎందుకంటే ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలాగా ఉంటుంది. మా ఏరియాలో వచ్చేసి ఇంత కాస్ట్ ఉందని రివీట్ చేస్తే బాగుండదు. అందుకని నేను మగ్గం వర్క్ అయితే కాస్ట్ చెప్పను. మీకు కావాలి అంటే వాట్సాప్ నెంబర్లో మెసేజ్ చేయండి. వాట్సాప్ నెంబర్ ఇస్తాను, మెసేజ్ చేయండి. చేస్తే కాస్ట్ డీటెయిల్స్ అనేది చెప్తాను. మన దగ్గర అయితే చాలా వెరైటీ డిజైన్స్ అయితే ఉంటాయండి. ఓల్డ్ డిజైన్స్ కాకుండా మన దగ్గర ట్రెండింగ్లో ఉన్న ఏమేమి డిజైన్లు ఉన్నాయో అన్నీ వేసాము. ఇక్కడ వచ్చేసి చున్నీ కట్ వర్క్ చేశాను నేను. పెళ్ళి వాళ్ళే అని చెప్పాను కదా ఇంతకుముందు, వాళ్ళే చున్నీ చేయించుకున్నారు అన్నట్టు. హాఫ్ సారీ పైకి చున్నీ కట్ వర్క్ కావాలి అక్క అనేసి చేయించుకున్నారు. అలా చున్నీ కట్ వర్క్ చేస్తున్నాను. ఏ విధంగా వచ్చింది అనేది మొత్తంగా చూపిస్తున్నాను. ఇంకా నెక్స్ట్ కూడా ఇంకా కట్ వర్క్ ఒకసారి ఉందండి, చూపిస్తాను. ఎవరికైనా కావాలి అంటే చున్నీకి అయితే ఫైవ్ హండ్రెడ్ తీసుకుంటానండి కట్ వర్క్ కాస్ట్. మనం మగ్గ అది సారీకి అయితే థౌజండ్ ట్వెల్వ్ హండ్రెడ్ ఇట్లా ఛార్జ్ చేస్తాను. ఇంకా ఇదైతే చున్నీ కంప్లీట్ అయిపోయిందండి. ఎల్లోకి గోల్డ్ మొత్తం గోల్డ్ కలర్ పెట్టి వేయించుకుంటాను. చాలా బాగా వచ్చింది. ఇంకా నెక్స్ట్ కూడా ఉంది, మీకు కావాలి అంటే మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. చున్నీకి అయితే ఫైవ్ హండ్రెడ్, సారీకి అయితే థౌజండ్ రూపీస్. నెక్స్ట్ ఏంటంటే నేను లక్కీ డ్రా పెట్టానండి.
హాయ్ అండి, అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. మీ అందరికీ ముందుగా చెప్పినట్టు ఈ బ్లౌజ్ ఈరోజు డ్రా తీస్తున్నాను. అందరి పేరు అయితే కొంతమంది అయితే అమౌంట్ వేశారు. వాళ్ళు వేసిన వేసినట్టుగానే పేరు రాసినట్టయితే ఈ బాక్స్లో వేసుకున్నాను. నెంబర్స్ అయితే ఎక్కువ లేరు, అదృష్టవంతులు ఎవరో చూద్దాము. ఇది ఓపెన్ చేసి మా ఇంట్లో తెప్పిస్తా లక్కీ చిట్టి. దా అట్లా కూర్చోయ్యా, మంచిగా అది ఎవరి పేరు కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో.
Happy new year.
గది మంచిగా ఒకటి నాలుగు కాదు
ఒకటే ఉందండి.
ఒకటి వచ్చింది. పేరు ఓపెన్ చేయి. ఎవరో అదృష్టవంతులు, ఎవరో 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 ఎవరో.
జీ లక్ష్మి.
ఓ.